సంవదంతే సోమేన సహ రాజ్ఞః యస్మై కరోతి బ్రాహ్మణస్తకం రాజన్ పారయామసే. ఈరోజు స్వామివారి యొక్క ఏ దేవ ఏది ఏ దేవత విగ్రహాలైనప్పటికీ కూడా అండి, పంచలోహ విగ్రహాలైన మూల విరాటు అంటే రాతి విగ్రహాలు, పాలరాతి విగ్రహాలు, ఏ విగ్రహాలకైనా సరే దాంట్లో జీవం రావాలి, కళ రావాలి అంటే ముందుగా ఏం చేయాలంటే స్వామివారి విగ్రహాలకి పురవీధుల్లో తిప్పి తీసుకుని వచ్చి జలాధివాసం చేయాలి. జలాధివాసం అంటే నీటిలో ఉంచాలి. ఉంచడం ద్వారా నీటికి ఉండేటువంటి శక్తి అంతా కూడా ఆ విగ్రహాల్లో చేరుతుంది. నీటిలో ఉండేటువంటి శక్తి అంతా కూడా ఆ విగ్రహాలకి చేరుతుంది. తర్వాత క్షీరాదివాసం చెయ్యాలి అంటే పాలతోని చెయ్యాలి, అభిషేకం పాలల్లో ఉంచాలి. అది రేపు ఉదయం మనం ఎలాగ అభిషేక సమయంలో పాలాభిషేకం చేస్తాం. ఆ పాలాభిషేకం చేయడం పాలల్లో ఉంచడం ద్వారా పాలల్లో ఉండేటువంటి చంద్రుడి శక్తి, చంద్రశక్తి, పదహారు కళలు ఉంటాయి పాలల్లో. ఆ పదహారు కళలన్నీ కూడా ఆ విగ్రహాల్లోకి చేరుతాయి, విగ్రహాల్లోకి వస్తాయి. ఇప్పుడు దాకా కూడా ఆ విగ్రహాలు శిల్పి చెక్కిన కేవలంగా విగ్రహాలు మాత్రమే. ఆ విగ్రహాలకు మనం జీవం పోయాలి. స్వామివారి యొక్క మూర్తి యొక్క ప్రవేశం, జీవాన్ని ప్రవేశింప చేయాలి. తద్వారా ముందుగా తర్వాత ధాన్యాదివాసం ఇప్పుడు చేస్తున్నాం. ధాన్యాదివాసం అంటే విగ్రహాల్ని పెట్టి ఆ విగ్రహాల్ని మునిగేటట్టుగా ధాన్యం వేసి అభిషేకం రూపంలో ధాన్యం వేయాలి. మనం అన్నం తింటాం, ఏది మనకు ఓపిక రావడానికి, శక్తి రాక శక్తి రావడానికి మనం అన్నాన్ని ఆహారంగా తీసుకుంటాం. అలాగే ఆ ఆ యొక్క అన్నంలోని ధాన్యంలోని శక్తి ఉంటుంది. ఆ శక్తి ద్వారా సూర్యుడి యొక్క శక్తి అన్నంలో ఉంటుంది. సూర్యుడి యొక్క శక్తి అన్నంలో ఉంటుంది. కావున ఆ ధాన్యాన్ని ఆ విగ్రహాల మీద పెట్టి విగ్రహాలకి మీద ముంచడం ద్వారా ధాన్యంలో ఉండే శక్తి అంతా కూడా విగ్రహాలకు చేరుతుంది. చేసిన తర్వాత స్వామివారికి పూజ చేసి పూజ చేసి ఈ రోజు రాత్రంతా కూడా అక్కడ వస్త్రం కప్పేసి పూర్తి ఈ రోజు రాత్రంతా కూడా అలాగే ఉంచుతాం. తద్వారా ఆ యొక్క శక్తి అంతా కూడా ఆ స్వామివారిలో చేరుతుంది. తద్వారా రేపు ఉదయం మనం ప్రాణ ప్రతిష్టాపన చేసి అప్పుడు స్వామివారిని కళ్యాణంలోని కళ్యాణంలోని పెడతాం అన్నమాట. ఇదే పద్ధతి అండి. నమస్కారం చేసుకోండి, చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం. అమ్మా బయట ఉండే వాళ్ళందరూ కూడా ఒకసారి ధాన్యం వేసి వెళ్ళాలి. ఓం యా జాతా ఓషధయో దేవేభ్యస్త్రయకం పరా మందామి బభ్రూణామహకం శతం ధామాని సప్త చ శతం గో అంబధామాని సహస్రముత వోరుహః అథా శతక్రత్వో యూయమిమం మే అగతం కృతా పుష్పావతే ఫల ప్రసోవతే ఫాణేక ఫలావతా పుష్పాయవ సతత్వరేర వేదన పార ఇష్ణవః షణ్ణో దేవేన విష్టయ ఆపో భవంతు పేతయే శంయోరభిస్రవంతు నః ఏషాణామార్యాణాం క్షయత్తే శరసనేనాం అపోయాచామి భేషజం. ఓం ఓం హిరణ్యవర్ణాం హరణీం సుకర్ణశ్వపాద ప్రసన్న పృథివీ యాహిరాజే వామభాగం నిభేన రశ్మే మన ప్రసదంత్రో నానోస్తాసి విద్య రక్షతస్తపుష్పైః తవ భ్రమాసాశయాపతంత్యనుస్పృశత దృశతా శోషిచానః తపో విశ్యగ్నే జప్పాపసంగామసందితో విశ్వగుల్కాః ప్రతేస్మశో విసృధతోర్నితమో భవ వాయుర్విషో అస్యాదబ్ధః యో నో దూరే గజకం సోజో అన్యగ్నేమాగిష్ఠేవ్యధిరాజసన్నేత్. కొంచెం పువ్వులు కావాలి ఇక్కడికి. ఇక్కడ పూజ కొంచెం పుష్పాలు దోపదాలతోని స్వామివారికి శుభ్రంగా ప్రోక్షణ చేసి ఆ నీళ్ళతో జలంతో ప్రోక్షణ చేసి స్వామివారికి సకల అలంకారాలన్నీ కూడా చేసి చేయించిన తర్వాత ఆభరణాలన్నీ ధరింపజేసి అప్పుడు స్వామికి అమ్మవారి సమేతంగా పూజ చేసి నైవేద్యం పెట్టి ఆ స్వామివారి ప్రసాదం మనం తీసుకోవాలి. ఇది పట్టాభిషేక ఘట్టం అంటారు. ఇది ముఖ్యంగా ఏంటంటే ఇందులోని ప్రధానంగా చేయాల్సింది స్వామివారికి ఆ ప్రోక్షణే ప్రధానం. ఆ మంత్రాలు చెప్పి స్వామివారికి ప్రోక్షణ చేయడమే ప్రధానంగా ఉంటుంది. అది నేను కళ్యాణం మనం చేస్తే ఎంత విశేషంగా ఉంటుందో దానికన్నా ఎక్కువ విశేషం ఈ పట్టాభిషేకానికి కలుగుతుంది. అంత విశేషమైనటువంటిది. నమస్కారం చేసుకొని చెప్పండి. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం మమ ఐహిక ఆముష్మిక సకల మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మమ సకల కార్య దిగ్విజయ సిద్ధ్యర్థం మమ జన్మరాశి వశాతు నామరాశి వశాతు జన్మ నక్షత్ర వశాతు నామ నక్షత్ర వశాతు జన్మలగ్న వశాతు నామలగ్న వశాతు వేద వశాతు సామవేద వశాతు మమ జాతక
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అన్నీ కూడా నేను అసలు పెడదాం అనుకోని మధ్యలో గ్యాప్ వచ్చి ఇంకా పెట్టలేదండి. ఫస్ట్ వ్లాగ్ అంతా చూసారు మీరు. అంటే శ్రీరాములు మేము తిరువీధుల్లో తీసుకొని వచ్చి అక్కడ అంటే కొన్న ఈ పంచలోహ విగ్రహాలు కొన్న వెంటనే తిరువీధుల్లో తీసుకొచ్చి గుడికి వచ్చిన తర్వాత జలాలతో అభిషేకం చేశారండి. చేసిన తర్వాత ఆ ధాన్యంలో పడుకోబెట్టారనమాట విగ్రహాలను అంతా ఒక రాత్రంతా పడుకోబెట్టారు. మరుసటి రోజు అప్పుడు పంచ పాలుతోని పంచామృత అభిషేకాలు అవన్నీ చేశారండి. తర్వాత శ్రీరామనవమి చేశారు. తర్వాత పట్టాభిషేకం అనమాట. ఇది సోమవారం చేశారండి పట్టాభిషేకం. చాలా బాగా చేశారు, చాలా బాగా అయిందండి. అయితే నేను శ్రీరాముడు ఎలా చనిపోయాడో ఒక యూట్యూబ్లో ఒక ఒకరు వీడియో పెట్టారు, అది ఒకసారి చెప్తూ ఉంటాను అనమాట. ఈ వీడియో చూస్తూ వినండి, మీరు కూడా చూసే ఉంటారు, చూడకపోతే వాళ్ళు వింటారని చెప్తున్నానండి. అయితే త్రేతాయుగంలో రాముడు వెలిచాడు వెలిస్తే వెలిసాడు కదండి. ఆ త్రేతాయుగంలో రావణాసురుని చంపేసిన తర్వాత అంతా మీకు మనకంతా స్టోరీ తెలుసు కదా. సీతాదేవిని తీసుకొచ్చిన తర్వాత పట్టాభిషేకం చేశారు. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా త్రేత త్రేతాయుగంలో రాముని అవతారం ఇంకా ముగింపు అయిపోవాలన్నమాట. అందుకని యమధర్మరాజుకి చెప్తారనమాట, నువ్వు రాముడి దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా త్రేతాయుగంలో రాముని అవతారం అయిపోయింది, విష్ణుమూర్తి అవతారంలోకి వచ్చేయాలి, అందుకని నువ్వు రాముడి దగ్గరికి వెళ్ళు అంటే ఆ యమధర్మరాజు చెప్తాడంట, నేను అసలు రాముడి దగ్గరికి వెళ్ళడానికి కుదరదు, రాముడి పక్కన హనుమంతుడు ఉన్నాడు, హనుమంతుడు ఉన్నంతసేపు కూడా నేను అక్కడికి వెళ్ళడానికి అసలు అవ్వదు అని చెప్తాడట యమధర్మరాజు. అయితే ఇప్పుడు ఎలాగని ఆలోచించి శివుడే వచ్చేస్తాడంట. వచ్చి శివుడు కల్లోకి వస్తాడంట, రాముడి కల్లోకి. రామా, నీ అవతారం అయిపోయింది, ఇంకా నువ్వు విష్ణు అవతారం ఎత్తాలి అని చెప్పేసి గుర్తు చేస్తారట శివుడు. గుర్తు చేసిన వెంటనే అవును కదా అని చెప్పి అప్పుడు యమధర్మరాజు దగ్గరికి రావటానికి భయపడుతున్నాడు, ఎందుకంటే హనుమంతుడు నీ పక్కన ఉండటం వల్ల రావటానికి కుదరట్లేదు అని చెప్పి శివుడు చెప్తాడంట రాముడికి కల్లో ఇదంతాన. అయితే అప్పుడు రాముడు ఆలోచిస్తాడట, అవును కదా హనుమంతుడిని ఎలాగా అని చెప్పేసి అనుకుంటాడంట. అనుకున్న తర్వాత అప్పుడు ఒక రంధ్రంలోని హనుమంతుని పిలిచి ఒక రంధ్రంలోని ఏంటి అంగుళికం ఉంగరం పడేస్తాడంట. ఉంగరం పడేసి హనుమన్ హనుమ రా అని చెప్పి హనుమంతుని పిలిచి, ఈ కన్నంలో ఉంగరం పడిపోయింది, నువ్వు ఇది తీసుకురావాలంటే ఇంత ఇంత చిన్న పనేనా హను రామా అని చెప్పేసి అతను ఆ రంధ్రంలోకి వెళ్ళిపోతాడంట. వెళ్ళిపోయిన తర్వాత అలా వెళ్తూ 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 పాతాళలోకానికి వెళ్తాడంట. ఆ పాతాళలోక పాతాళలోకంకి వెళ్ళి అక్కడ రాజుని నాగరాజుని అడుగుతాడంటే, నాగరాజు ఏంటి ఇక్కడ ఉంగరం పడిపోయింది కనిపించట్లేదంటే, రా హనుమా నీకు చూపిస్తానని చెప్పి చూపిస్తాడట. అక్కడ చాలా ఎక్కువ ఉంగరాలు ఉంటాయట. ఇదేంటి ఇన్ని ఉంగరాలు ఉన్నాయంటే, మరి అంతే చాలా ఎక్కువ ఉంగరాలు ఉన్నాయి, ఇందులో నీ రామ రాముడి ఉంగరం ఏదో అది పట్టుకొని వెళ్ళు అని చెప్తాడంట. రాముడి ఉంగరం అలా వెతుకుతూనే ఉంటాడట హనుమంతుడు. నాకు నా రాముడి ఉంగరం నాకు ఎందుకు తెలియదు అని చెప్పి వెతుకుతూ ఉంటాడంట. ఇక్కడేమో రాముడి దగ్గరికి యమధర్మరాజు వచ్చేస్తాడంట. వచ్చాక ఇంకా త్రేతాయుగం అయిపోయింది రామా, నువ్వు వచ్చేయాలి, మనం ఇద్దరమే మాట్లాడుకునే టైంలో ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా మరణదండన ఉంటుంది అని చెప్పేసి అంటాడట. అప్పుడు లక్ష్మణుడు నా దగ్గరికి ఎవరిని పంపించక మీ ఇద్దరు ఏకాంతంగా మాట్లాడుకోవాలని లక్ష్మణుడు కాపలా పెడతాడు. ఈ లోపల రాముడు కలవటానికి దుర్వాస మహర్షి వస్తారట.
దుర్వాస మహర్షిని అడ్డగిస్తాడట లక్ష్మణుడు. అన్నయ్యని కలవడానికి ఇప్పుడు వీలవదని, నన్ను అడ్డగిస్తావా నువ్వు, నన్ను అడ్డగిస్తే నేను అయోధ్యని మంట కలిపేస్తానని చెప్పేసి అంటట. అయ్యో బాబోయ్ ఏంటి అయోధ్య వద్దు, నేనే వెళ్ళా మరణదండన ఏదో నేనే తీసుకుంటానని చెప్పి లక్ష్మణుడు వెళ్ళిపోతాడట. వెళ్ళిపోతే లక్ష్మణుడు చూసి రాముడు ఏడుస్తాడంట. మరణదండన నా చేతులతో నేను నా తమ్ముడిని ఎలా చంపాలని చెప్పేసి చాలా బాధపడతాడంట. బాధపడి లోపు ఒక మహర్షిని కూడా అడుగుతాడంట. అడిగితే నీ పక్కనే ఉన్నాడు కదా లక్ష్మణుడు, నువ్వు విడిచి వెళ్ళిపోతే లక్ష్మణుడు కూడా బ్రతకడు, చనిపోతాడంటే ఆ మాటలు వింటాడట లక్ష్మణుడు. అయ్యో రాముడి అన్నయ్య ఎంత బాధపడుతున్నాడా అని చెప్పి సరయూ నదికి వెళ్ళి జల సమాధి అయిపోతాడంట లక్ష్మణుడు. అలాగే ఆయన భార్య కూడా ఊర్మిళాదేవి కూడా అలాగే జల సమాధి అయిపోతుందంట. ఈ విషయాలన్నీ తెలిసి రాముడు సరయూ నది దగ్గరకు సరయూ నది దగ్గరికి వచ్చి జలసమాధి అవ్వాలని రాముడు కూడా అనుకొని ఇంకా త్రేతాయుగం ముగించేయాలని అనుకున్నాడు. ఈలోపు హనుమంతుడు ఆ ఉంగరాన్ని పట్టుకొని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తాడట. ఈలోపు తెలుస్తుంది అనమాట రాముడు రాముడిని ఎక్కడ చూసినా సరే కనిపించినట్టు. ఈలోపు జలసమాధి సరయూ నదిలో జలసమాధి అవుతున్న రాముడిని చూసి పరిగెత్తి పరిగెత్తుకుంటూ వచ్చి, రామ ఏంటి రామ నువ్వు ఎలా చేస్తున్నావు అంటే, నేను ఇంకా త్రేతాయుగంలో నేను నా అవతారం అయిపోయింది హనుమ, నువ్వే ఇంకా ధర్మాన్ని కాపాడాలి, నా బదులు నువ్వు భూలోకాన్ని ఉండి నువ్వు ప్రజల్ని కాపాడాలి, ధర్మం వైపు ఉండాలని చెప్పేసి రాముడు జలసమాధి అయిపోతాడంట. అయిపోయి ఈలోపు విష్ణుమూర్తి అవతారం కూడా ఎత్తేస్తాడట. ఇంకా హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళిపోయి రామనామం జపించుకుంటూ ఇప్పటికీ కూడా హనుమంతుడు బ్రతికే ఉన్నాడని అంటాడు అంటారనమాట అందరూ కూడా. భక్తుల్ని కాపాడుతూ ఎవరైతే రామనామాన్ని జపిస్తూ ఉంటారో హనుమంతుడు ఆ భక్తుల్ని కాపాడుకుంటూ వస్తున్నాడండి. ఇదంట ఇదే యూట్యూబ్లో ఎవరో పెట్టారండి, అది చూశాను. నాకు ఈ దీనికి ఏం చెప్పాలో తెలియక ఈ స్టోరీ చెప్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇది చెప్తూ మీకు ఈ వీడియో చూపించండి. ఇలా అయ్యాయి అనమాట మా బాబా గుడిలోని అంటే ఈ విగ్రహాలు తీసుకోవడం, ఉత్సవమూర్తులను కొనడం, వాటినేమో పురివీధిలో ఊరేగించడం, తర్వాత ఏమో వాటిని ధాన్యంలో పడుకోబెట్టడం, అభిషేకాలు చేయడం, శ్రీరామనవమి చేయడం, ఊరేగింపు చేయడం, తర్వాత పట్టాభిషేకం చేయడం, ఇవన్నీ అయ్యాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Bye bye, thank you.